ఉండాలి. ఈ అర్హతలు కలిగిన వాడే దేవుడు అని భావం. ఈ రెండు అర్హతల్లో మొదటి అర్హత సృష్టించటానికి సంహరించటానికి కావలసిన శక్తి మహాశక్తి. అంటే మహాశక్తి కలిగిన వాడే దేవుడు, అనగా మహాశక్తివంతుడే దేవుడు. మరి మహాశక్తివంతుడు ఎవరు? నలుగురిని నరికినవాడా? 10 మందిని బాదినవాడా? నలుగురిని నరికినవాడు 10 మందిని బాదినవాడే మహాశక్తివంతుడైతే అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లోకంలో. మరి మహాశక్తివంతుడంటే ఎవరు? ప్రపంచమంతా దేన్నైతే జయించలేకపోతుందో దానిని జయించిన వాడే మహాశక్తివంతుడు. ప్రపంచమంతా నాటికి నేటికి ఏనాటికి మరణమును జయించలేకపోతోంది. మరణమనే మహమ్మారి మర్యాద లేనిదై మానవ జాతిపై విరుచుకుపడి మరణ మృదంగాన్ని మ్రోగిస్తూ విజయ వికటట్టహాసం చేసి వెర్రవీగుతుంటే మరణమనే మహమ్మారి యొక్క పీచమణిచి దాన్ని ముళ్ళు విరిచి మరణమును జయించి తిరిగి లేచిన మహాశక్తివంతుడు యేసు ప్రభువు వారు మాత్రమే. ఓ మరణమా నీ ముళ్ళు!